సంగారెడ్డిలో భారతీయ కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలో అకాల వర్షాలకు తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టరేట్లో అదనపు కలెక్టర్ మాధురికి అగ్రికల్చర్ దకి వినతిపత్రం అందచేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ కిసాన్ సంఘ్ జిల్లా అధ్యక్షులు నర్సింహారెడ్డి, ఉపాధ్యక్షులు నర్సింహారెడ్డి, హత్నూర మం:అధ్యక్షుడు కిష్టయ్య మరియు గంగాధర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డితో హత్నూర మండల రైతులు పాల్గొన్నారు.
ధర విషయంలో అంటే మనం అది పాలసీ మ్యాటర్లో మన స్థాయిలో జరిగేది కాదు, మన మన స్థాయిలో జరిగేది కాదు ధర విషయం. క్వాంటిటీ అనేది తెప్పించడానికి ప్రయత్నం చేస్తున్నాం. వాస్తవానికి ఏం జరుగుతుందంటే ఇది రాజస్థాన్, మధ్యప్రదేశ్ చాలా దూరభారం నుంచి తెప్పించాలి. ఇది మొన్నటిదాకా.
వాళ్ళకు మేము జాయింట్ కలెక్టర్కి ఇచ్చినాం చూడు, అది ప్రెస్కి పంపిస్తే బాగుంటుంది.
అదే పంపిస్తామే. ఇది ఫస్ట్ ఇక నిలబడ్డట్టు, ఇది అయిపోయినాక అడిగి పోయినట్టు మేము పెడతాం అట్లా.
సంగారెడ్డి జిల్లా జిల్లా అధ్యక్షుడు నరసింహారెడ్డి. ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద తూకం ఆలస్యం కావడం వల్ల, అకాల వర్షాల వల్ల రైతు తీవ్రంగా నష్టపోతున్నాడు. తూకం ఆలస్యం కాకుండా మరి అక్కడ సరైన లేబరు మరియు ఈ లారీలు అందుబాటులో ఉంచి యుద్ధ ప్రాతిపదికన, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ పంటకాలం వస్తున్నది. మరి అక్కడ స్థలాలు కూడా గవ ప్రభుత్వం లేవు. ప్రైవేట్ స్థా పట్టా భూములలో మేము ఆరబోసుకొని అక్కడ ఉన్నాం పక్క పక్కకు. అయితే అవి ఖాళీ చేయమని ఆ రైతులు కూడా అడుగుతున్నారు కాబట్టి వాస్తవానికి వాళ్ళు కూడా మళ్ళీ కొత్తగా పంట పెట్టుకోవాలి కాబట్టి మరి ఈ తూకం ఎంబడెంబడే అయితే అక్కడ స్థలం కూడా ఖాళీ అవుతుంది, ధాన్యం కూడా ఇక వర్షాకాలం దగ్గరకు వస్తున్నది. మరి ఓపెన్ ప్లే ఈ ధాన్యం అంటే ఏదో కొద్దిపాటిది ఉండదు. ఏ గ్రామంలో అయినా వందల సంచుల పంట ఈరోజు పండింది. అదంతా పూర్తి కావాలంటే యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వం కొనుగోలును చేపట్టాలని మేము డిమాండ్ చేస్తూ మరి కలెక్టర్ గారిని మరియు సంయుక్త కలెక్టర్ గారిని, మాధురి గారిని కలిసి విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. వారు కూడా దీనికి అనుగుణంగా తగిన చర్యలు తీసుకొని కొనుగోలును వేగవంతం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
నమస్కారం. ఈ అకాల వర్షాల కారణంగా రైతు వరి ధాన్యం నానడం జరుగుతుంది. దాన్ని శీఘ్రంగా లిఫ్ట్ చేసి మిల్లులకు పంపించడం కోసం అని చెప్పి కలెక్టర్ గారిని మరియు జాయింట్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. దానికి వారు స్పందించి అతి త్వరలోనే ధాన్యాన్ని వేగవంతంగా కొనుగోలు చే చేసేందుకు ఆ చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలు. రెడ్డి ఖానాపూర్, కాసాల్ విలేజ్.
పచ్చి రొట్టెలు.
తర్వాత జేడీఏ గారిని కలిసి పచ్చిరొట్టె ఎరువుల గురించి విన్నవించడం జరిగింది. దానికి మనకు కావాల్సిన జీలుగులు, జనుములు కావాల్సినంతగా స్టాక్ రావటం లేదు. మన జిల్లాలో ఎక్కడ స్టాక్ లేనందున వారికి విన్నవించడం వల్ల వారి గిట స్టాక్లను అతి త్వరలోనే తెప్పించి ఇప్పి అందుబాటులో ఉంచుతామని చెప్పారు. పత్తి ధరలు గిట ఎంఆర్పి కంటే అధిక ధరలకు విక్రయిస్తున్నారు కొంతమంది డీలర్లు. దాన్ని గిట బ్లాక్ని అరికట్టవలసిందిగా కోరడం జరిగింది. దానికి జేడీఏ గారు ప్రతిస్పందించి చర్యలు తీసుకుంటాము అని చెప్పి చెప్పడం జరిగింది. ధన్యవాదాలు.